హాయ్ గైస్, చాలా డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు ఏంటక్క అని చెప్పి కామెంట్ చేశారు కదా. 1 వీక్ గ్యాప్ తీసుకున్నాను కదా. రీజన్ ఏంటి అంటే మా ఆడపడుచుకి బాబు పుట్టాడని చెప్పాను కదా. సో తను 5th month వచ్చింది. సో వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారనమాట. తోడుగా నేను మా హస్బెండ్ వెళ్ళాము మా ఆడపడుచుతో పాటుగా. వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోయాను. వాళ్ళ ఊరు ఏంటంటే ఒరిస్సా అనమాట. సో అక్కడ అంతగా సిగ్నల్ అనేది కూడా ఏం లేదు, అందుకే ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి అవ్వలేదు. జర్నీ అనేది December 11th morning అనమాట. ఎర్లీ మార్నింగే మా ఇంటి దగ్గర నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్ళామన్నమాట. ఇంకా నాకు ఎర్లీ మార్నింగ్ జర్నీ ఏం తినకుండా అంటే ఇంకా హెడేక్ వచ్చేసి వామిటింగ్ అయ్యేలాగా సెన్సేషన్ అనేది వచ్చేస్తుంది. సో దానివల్ల నేను చాలా డల్గా ఉండి ట్రైన్లో కూడా ఇంకా ఏం వీడియోస్ తీయలేదు. యాక్చువల్గా వ్లాగ్ తీద్దామని అనుకున్నాను కానీ అంతగా వ్లాగ్ ఏం షూట్ చేయలేకపోయాను, చిన్న చిన్న క్లిప్స్ తీసాను అంతే. సో మీకు క్లారిఫికేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ట్రైన్ జర్నీ అయితే మార్నింగ్ మేము 9కి ఎక్కాము. ఇంకా ఒరిస్సాలో దిగేటప్పటికి 9:30 అలా అయింది. అక్కడ నుంచి మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 10:30 అయిపోయిందనమాట. సో దానివల్ల ఇంకా చాలా టైర్డ్ అయిపోయాము. అంతసేపు మార్నింగ్ జర్నీ అంటే కష్టం కదా. ఇంకా ఇంటికి వెళ్ళాక వాడికైతే మంచిగా welcome చేశారు. అది కూడా మీరు చూడొచ్చు. మేము కొన్ని ప్లేసెస్కి వెళ్ళాము, అవైతే వ్లాగ్ షూట్ చేసాం. సో అవన్నీ కూడా పోస్ట్ చేస్తాను, మీరు మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఏమైందక్క ఎందుకు వీడియోస్ పెట్టట్లేదని కన్సర్న్తో చాలా మంది అడిగారు. అందరికీ చాలా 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 thanks guys. ఇకపైన మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేవి వస్తాయి. అండ్ చాలామంది చాలా వీడియోస్ చేయమని అడిగారు, లైక్ నా బ్లాక్ బెడ్స్ కలెక్షన్ కానీ నా బ్రాస్లెట్ చూపించమని, ఇంకా చాలా చాలా కామెంట్స్ వచ్చాయి. అవన్నీ వీడియోస్ కూడా నేను చేస్తాను ఖచ్చితంగా. సో అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.